ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన వ్రతం, అలాగే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వ్రతం గురించి తెలుసుకుందాం. అదే సప్త శనివారాల వ్రతం. ఈ వ్రతం చేసిన వారి కోరికలు తీరుతాయని, జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగుతాయని, శ్రేయస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. దానికోసం ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఒకటి తర్వాత ఒకటి మనం ప్రాసెస్ అయితే చూద్దాము. మీరు ముందుగా ఎక్కడైతే పూజ చేయాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్ని కొంచెం కడిగి దాని మీద ముగ్గు పెట్టుకోవాలి. ఈ వ్రతాన్ని వరుసగా ఏడు వారాలు భక్తి శ్రద్ధలతో చేస్తే మనం అనుకున్న ఫలితాలైతే సాధిస్తాము. ముగ్గు పెట్టుకున్న తర్వాత దాని మీద ఒక పీటను అయితే మనం పెట్టుకోవాలి. ఆ పీటకు కూడా పసుపు రాసి చుట్టూ కుంకుమతో బొట్లు పెట్టి నీట్గా అలంకరించుకోవాలి. ముందుగా పీట మొత్తం మనం పసుపు అయితే రాసుకోవాలి. పసుపు రాసిన తర్వాత దాని మీద మనం ముగ్గు పెట్టుకోవాలి. అలాగే పీట చుట్టూ కూడా బొట్లు పెట్టుకోవాలి కుంకుమతో. దాని తర్వాత మీ ఇంట్లో ఉన్న మంచి క్లాత్ ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకొని ఆ పీట మీద చక్కగా పీటాన్ని పీటని కప్పేసేటట్టు మొత్తం పరుచుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా. దాని తర్వాత మీ ఇంట్లో ఉన్న లేకుంటే మీరు కొనుక్కోవాలనుకుంటున్న వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే మంచిగా అలంకరించుకోవాలి. స్వామివారికి తులసి అంటే చాలా ప్రీతి కాబట్టి తులసితో పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత మనం చేయాల్సింది దీపాలు. ఈ దీప ప్రమిదలు చేసుకోవడానికి మనం బియ్యం పిండిని వాడాలి. ఈ బియ్యం పిండి నేనైతే ఏడు దీపాలు చేస్తున్నాను. దానికి సరిపోయే బియ్యం పిండి వేసుకొని ఒక అంటిపండులో సగం కలిపి మంచిగా దాన్ని అంటిపండు అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కొంచెంగా పాలను కలుపుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఈ వ్రతంలో తప్పనిసరిగా మనం దీపాలు ఈ ఇలా బియ్యం పిండితో చేసుకునేవి మాత్రమే వాడాలి. ఇలా మనం చేసుకున్న ఈ బియ్యం పిండి ముద్దనైతే మనం ఏడు దీప ప్రమిదలైతే చేసుకోవాలి. అలాగే ఈ ఏడు దీప ప్రమిదల్లో మీరు నువ్వుల నూనె వేసి దీపం పెట్టాలి. ఎందుకంటే ఈ నువ్వుల నూనె స్వామివారికి ఎంతో ఇష్టం. అలాగే మనం చేసుకున్న ప్రమిదల మీద నామాలైతే పెట్టుకోవాలి పసుపుతో. ఇది కూడా ముఖ్యమైనదే, ఇది కూడా మర్చిపోకండి. మనం చేసుకున్న ప్రమిదల మీద నామాలు పెట్టుకోవాలి. నామాలు పెట్టుకున్న తర్వాత మనం అందులో నూనెను వేసుకొని వత్తుల్ని చేసుకోవాలి. అలాగే పీటను, దీపాలను కూడా కొంచెం అలంకరించండి పువ్వులతో కానీ మీ దగ్గర ఉన్న తులసితో కానీ. అలాగే మనం ఇందులో ఒక్కొక్క దీపం ప్రమిదలో ఏడు ఏడు వత్తులైతే వేసుకొని దీపం పెట్టుకోవాలి. కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఏడు వత్తులైతే వేసుకోండి.
కొంతమంది నువ్వుల నూనెతో కాకుండా ఆవు నెయ్యితో కూడా పెడతారు. అలా చేసుకున్నా పర్వాలేదు. నువ్వుల నూనె లేకుంటే ఆవు నెయ్యి దేంతో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా ఏడు ఏడు ఒత్తులు చేసుకొని మనం ఒక్కొక్క దాంట్లో ఏడు ఏడు ఒత్తులు పెట్టుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. అలాగే అన్ని దీపాలకు ఒత్తులు సిద్ధం చేసిన తర్వాత మన ఏ ఇంట్లో ఏ అయితే నైవేద్యం తయారు చేసుకున్నామో ఆ నైవేద్యాలు అయితే దేవుడి ముందు పెట్టాలి. స్వామివారికి ఎక్కువగా వడపప్పు అలాగే బెల్లం పానకం కూడా ఇష్టమే. ఈ మూడిటితో పాటు మీ ఇంట్లో ఏదైనా ఒక నైవేద్యం చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కేసరి చేసి పెట్టాను. మనం పూజ చేస్తున్న టైంలో మళ్ళీ మళ్ళీ లేవకుండా, ఇబ్బంది లేకుండా, డిస్టర్బెన్సెస్ కలగకుండా మనం అన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. కాబట్టి మనం పసుపు గణపతిని కూడా చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని అగ్గిపూలతో కానీ అగరబత్తితో కానీ డైరెక్ట్గా వెలిగించకుండా ఇలాగా ఒత్తు పెట్టి దానితో పాటు దీపాన్ని అయితే వెలిగించండి. మనం దీపం పెట్టినప్పటి నుంచి మన పూజ అంతా కంప్లీట్ అయినంత వరకు దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పసుపు గణపతిని అయితే బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే మనం చేసిన నైవేద్యాలు, ప్రసాదాలు ఆ గణపతి దగ్గర కూడా పెట్టాలి. అలాగే వాయినం అంటే ఒక రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, ఒక రూపాయి కాయిన్ పెట్టి మనం గణపతి దగ్గర పెట్టాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర కూడా పెట్టాలి. అలాగే లక్ష్మీదేవి దగ్గర కూడా పెట్టాలి. ఈ వ్రతంలో మనం మొత్తం నలుగురిని అయితే ప్రార్థిస్తాము. ముందుగా అయితే గణపతిని ప్రార్థిస్తాము. దాని తర్వాత శనీశ్వర స్వామిని అయితే ప్రార్థించుకుంటాము. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత లక్ష్మీదేవిని ప్రార్థించుకొని అష్టోత్తరం చదివిన తర్వాత మనం కథనైతే స్టార్ట్ చేస్తాము. వీటితో పాటు అలాగే మనం నైవేద్యాలుగా మనం పళ్ళను కూడా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతిని అయితే ప్రార్థించి పూజ చేసుకోవాలి. ముందుగా ధూపం వెలిగించి ఒకసారి మీ మనసులో గణపతిని తలుచుకొని పూజనైతే మొదలు పెట్టండి. మీరు ఈ వ్రతాన్ని నల్ల బట్టలు ధరించి పవిత్రంగా చేస్తే శనిదేవుడు ఇష్టపడతాడు. ఖచ్చితంగా ఈ వ్రతం చేసిన వారు పాటించాల్సినవి: సత్యంగా ఉండాలి, అంటే అబద్ధాలు మాట్లాడకూడదు, కోపం నియంత్రణలో ఉంచుకోవాలి, ఎవరికైనా పేదవారికి సహాయం చేయాలి. అంటే ఇవి ఖచ్చితంగా చెయ్యాలి అని కాదు, మీ మనసులో నిజంగా చెయ్యాలి అనిపిస్తే ఖచ్చితంగా చేయొచ్చు. ఒకరి బలవంతం మీద ఎప్పుడూ చేయకండి. అలాగే ఈ వ్రతం మొదలుపెట్టినప్పుడు మీ మనసులో ఏ కోరికైతే తీరాలి, నెరవేరాలి అనుకుంటున్నారో అది భక్తి శ్రద్ధలతో స్వామివారికి అయితే చెప్పండి. అలాగే ఈ ఏడు వారాల పాటు ఆ కోరికనైతే చెప్తూ ఉండండి. వినాయక స్వామిని ప్రార్థించుకున్న తర్వాత మనం వెంకటేశ్వర స్వామిని అయితే ప్రార్థించుకోవాలి. దాని తర్వాత లక్ష్మీదేవిని, తర్వాత శని దేవుడిని కూడా మనం ప్రార్థించుకోవాలి. ఇలాగ వరుసగా వీళ్ళ నలుగురిని అష్టోత్తరం చేసుకున్న తర్వాత ఈ సప్త శనివారాల వ్రతానికి ముఖ్యమైన కథ ఉంది, దాన్ని కూడా మనం వినాలి.
మనం నలుగురిని ధ్యానించేటప్పుడు ఒక్కొక్కరికి స సపరేట్ సపరేట్గా ధూపం వెలిగించి ధ్యానించుకొని ప్రార్థించాలి. సప్త శనివారాల వ్రతం అనేది కేవలం పూజ కాదు, మనసు, మన జీవితం, మన కర్మని శుభం వైపు తిప్పే ఒక పవిత్ర మార్గం. కాబట్టి దీన్ని భక్తి శ్రద్ధలతో చాలా జాగ్రత్తగా అయితే చేయండి. మనం వీళ్ళ నలుగురిని మనం ఈ సప్త శనివారాల వ్రత కథ అయితే వినాలి. కథ మొత్తం పూర్తయిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టి ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని చెప్పి మనసారా మళ్ళీ ఒకసారి ప్రార్థించుకోవాలి. దాని తర్వాత స్వామివారికి హారతిని అయితే ఇచ్చి మనం పూజని ముగించాలి. ఈ వ్రతంలో పాటించాల్సిన నియమాలు: పూర్తిగా భక్తి శ్రద్ధలు ఉండాలి. శనివారంలో సాధ్యమైనంత వరకు శాకాహారం తీసుకోవాలి. సాయంత్రం కూడా దీపం వెలిగించాలి. కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయగలిగితే చాలా మంచి ఫలితం వస్తుంది. కోపం, అసహనం దూరం పెట్టాలి. వేంకటేశ్వర స్వామి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ సప్త శనివార వ్రతం చేసినట్లయితే స్వామి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. మన బాధలను మాటల్లో చెప్పలేనప్పుడు ఈ వ్రతం మన ఆత్మ చెప్పే ప్రార్థన. స్వామివారి ముందు మన సమస్యలు పెద్దవి కావు, మన భక్తి చిన్నది కావచ్చు, కానీ స్వామి దయ అనంతం. మనం ఏం కోరుకున్నా స్వామి ఇచ్చేది ఎప్పుడూ ఉత్తమమే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వ్రతం గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. Thank you for the watching.